హలో, ఈరోజు మనము Besan cheela చేస్తున్నామండి. దీనికోసం ఇది ప్రోటీన్ రిచ్ అండి, అందుకని శనగపిండి తీసుకుంటున్నాను. శనగపిండిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని ఒక హాఫ్ స్పూను కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ వేసి ఎండుమిర్చి పౌడర్ ఉంటుంది కదా, అది వేసాను. ఇట్లా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి మనం తురిమి పెట్టుకున్న క్యారెట్లు ఒక రెండు, ఉల్లిపాయలు ఒక రెండు, పచ్చిమిర్చి ఒక రెండు మూడు తీసుకున్నాను, టమాటాలు ఒక రెండు, క్యాప్సికం కొంచెం, కరివేపాకు కొంచెం అండి. అన్నీ కట్ చేసుకున్నాను. కొత్తిమీర కూడా ఇదిగో కొంచెం కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ దీనిలోకి అండి మనం క్వాంటిటీని బట్టి వేసుకోవడమేనండి. ఎగ్స్ ఏమో ఒక ఫోర్ కొట్టేసుకొని ఇట్లా కలిపేసుకున్నాను. మన చాయిస్ అండి, ఎగ్స్ మన ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే పిండిలో ఒక డైరెక్ట్గా ఇవన్నీ కలిపేసుకోవడమేనండి. నేనైతే ఎగ్స్ యాడ్ చేశాను, మీరు కూడా ఎగ్ యాడ్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇట్లా అన్నీ ముక్కలన్నీ కట్ చేసి అన్నీ కలిపేసి కొంచెం వాటర్ యాడ్ చేసి చక్కగా బే మనము దోశ ప్యాటర్న్లో కలుపుకుందాం. ఇట్లా కలుపుకుంటే ఇంకా పెనం పెట్టేసుకొని మనం దాని మీద ఇది వేసేసుకుంటున్నాను. చూడండి, ఇట్లా కలుపుకుందాము. బాగా వచ్చింది కదా, అంతేనండి. కొంచెం దీనికి పెనం వేసేసుకుని పెనం పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఇనప పెనం మీద చేశానండి నేను. ఇట్లా అట్లా వేసేసుకోవడమేనండి. మూత పెట్టేసుకొని బాయిల్ చేసుకుంటే బాగా బాగా వస్తుందండి ఇది. అంతేనండి. అదండి, కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసేసి మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. Protein rich food అండి ఇది, తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి. దీన్ని ఎర్ర కారపొడితో కానీ, కరివేపాకు పొడి కానీ, ఉల్లిపాయ చట్నీ కానీ, టమోటా చట్నీ కానీ దేంతో తీసుకున్నా చాలా బాగుంటుందండి.